హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, అమ్మ పోయిన ఏడాదిలోపే పిన్నిని తీసుకొచ్చిన నాన్న ఆమె నోటికి కట్టుబడిపోయాడు. తనవన్నీ భరించింది. ఆ బాధలు దాటుకుని వచ్చి తనకంటే వయసులో 10 ఏళ్ళు పెద్దవాడైన హనుమంతయ్యని పెళ్లి చేసుకుంది. అప్పటి నుంచి పెనం మీద నుంచి పొయ్యిలోకి పడినట్లేని తన జీవితం. ఉమ్మడి కుటుంబంలో పెద్ద కోడలుగా అలవాటులేని బండ చాకిరీ చేసింది. బాధ్యతల్ని బరువులు అనుకోకుండా మోసింది. పెళ్లి కాగానే మాయమైన పుట్టింటిని మర్చిపోయేందుకు విఫలయత్నం చేసింది. అత్తింట్లో భర్త సహా ఎవరి ప్రేమ దొరక్కపోయినా వ్యసనపరుడైన భర్త, స్వార్థపరులైన ఆడపడుచులు, గయ్యాలత్త పెట్టే ఆగడాల్ని తన కన్న పిల్లల కోసం భరించింది. వాళ్ళని పెంచి పెద్ద చేసింది. వాళ్ళకి పెళ్ళిళ్ళు కూడా చేసి నిట్టూర్చింది. తాగి తాగి పక్షవాతం వచ్చి మంచాన పడిన భర్తకు సేవలు చేసి ఒడ్డున పడేసింది. తన కోటి కలల్ని చిదిమేసి భయపెట్టిన ఏకైక వ్యక్తి భర్త అనే పేరుతో తన జీవితాన్ని గాలానికి గుచ్చిన చేపని చేశాడు. అతను పోయినప్పుడు మాత్రం పట్టరాని ఆనందం కలిగింది. కానీ దాన్ని ప్రకటించే స్వేచ్ఛ పంజరానికి తలుపుల్లేవు. 80 ఏళ్లుగా యంత్రంలా పనిచేస్తున్న తన శరీరం అలసిపోయింది. విశ్రాంతి కాలానికి హృదయం ఘోషిస్తుంది. ఈ శిథిల శరీరాన్ని విడిపోయేందుకు ఆత్మ అలజడి సృష్టిస్తుంది. శిథిలాలయంలో కొడిగడుతున్న దీపం ఎంత వెలుగును ప్రసవించగలదు మరి? కళ్ళు తెరపిల్లు పడ్డం లేదు. ఏదో ఫెవికాల్ అంటించినట్లు అతుక్కపోయినాయి. శరీరం ఎగశ్వాసతో ఎగిరెగిరి పడుతుంది. అమ్మా అంటూ వస్తూనే తల్లి మీద పడి బావురుమంది సరళ. పెద్దమ్మాయి వచ్చినట్లుంది. పిచ్చి పిల్ల ఎంతలా ఏడుస్తుందో. అమ్మా, నేను సరళని, గుర్తుపట్టావా అమ్మా? ఎండు పుల్లలాంటి అమ్మ చేతుల్ని నిమురుతూ కన్నీళ్లు పెట్టుకుంటుంది సరళ. తన కన్నీ వినిపిస్తూనే ఉన్నాయి. ఆమెకు అన్నీ తెలుస్తున్నాయి. కానీ కళ్ళు తెరవటానికి కానీ మాట్లాడడానికి కానీ చేయలేకపోతుంది. మూలిగింది నీరసంగా. తమ్ముడు, అమ్మ స్పృహలోనే ఉందిరా. అమ్మ భయపడకు, నీకేం కాదులే, మేమందరం ఇక్కడే ఉన్నాం ఏడుస్తూనే తనని అనునయిస్తుంది సరళ. సరళ పెద్ద కూతురే కాదు, తనకి తల్లి కూడా. చిన్నప్పుడే పోయిన అమ్మని మరిపించింది. వెనక పిల్లల పురులలో 10 ఏళ్ల సరళ తనని ఎంత కనిపెట్టుకుని ఉండేది. తన నొప్పులు పడుతుంటే భయం భయంగానే ఉంటూ తనని ఎంతలా ఓదార్చిందని. వచ్చే జన్మలోనైనా సరళని నాకు అమ్మని చేయి దేవుడా. భాగ్యమ్మ కనుగొనల నుంచి బొట్లు బొట్లుగా కన్నీరు జారింది. వచ్చారా వదినా? అత్తయ్యకి ఏమైంది అసలు? నా గుండె ఆగిపోతున్నది. దివ్య రాగానే కోసాలు పెడుతుంటే అక్కడి వాతావరణమే మారిపోయింది. ఊరుకో దివ్య, అమ్మకేమీ కాదు, ఏడ్వకు. సరళ దుఃఖాన్ని దిగమింగుకొని మర్దల్ని ఓదార్చే ప్రయత్నం చేసింది. మొన్ననే గారెలు చేయించి పంపాను. అత్తయ్య ఉందంటే ఏలూరు నుండి చీటికి మాటికి పరిగెత్తుకుంటూ వస్తున్నాను. ఇంకా నేను ఎవరి దగ్గరికి వెళ్తాను? దివ్య గొంతు పెంచింది. అంతా కోడలికి అత్తగారి పట్ల ఉన్న ప్రేమను ఆరాధన భావంతో చూస్తున్నారు.
భాగ్యమ్మకి నవ్వొచ్చింది. దివ్య పేదింటి పిల్ల అని కష్టసుఖాలు అర్థం చేసుకుంటుందని కొడుక్కి నచ్చచెప్పి పెళ్లి చేసింది. అమాయకంగా మూడు చౌక రకం చీరలతో ఇంటి కోడలుగా అడుగుపెట్టిన దివ్య ఎలా మారిపోయిందని దానికి కాలమే సాక్ష్యం. భర్త నరసింహం బిజినెస్ వృద్ధి చెందగానే దివ్యకి కళ్ళు బైర్లు కమ్మాయి. నరసింహాన్ని అన్ని అవినీతి పనులకు రుసుగొలుపుతూ బ్లాక్ మనీ సూట్ కేసుల్ని పుట్టింటికి సరఫరా చేయటంలో బిజీగా మారిపోయింది. ఇప్పుడు దివ్య ప్రపంచం బ్యూటీ పార్లర్లు, పబ్బులు, పెద్ద పెద్ద ధనవంతుల గురించి కబుర్లు, వాళ్లతోనే స్నేహాలు. భాగ్యమ్మకు మత్తు మత్తుగా అనిపిస్తుంది. ఏదో గట్టి గొంతు వినిపించింది. ఉలిక్కి పడింది భాగ్యమ్మ. పల్లవి వచ్చినట్లుంది. మళ్ళీ వాతావరణంలో శోకాలు. తను బతుకుండగానే పోయినట్టు ఆ పరిస్థితిలో కూడా తనకు చిరాగ్గా అసహ్యంగా ఉంది. తనను ప్రశాంతంగా చావనివ్వరా? అంతా తనని వదిలేసి వెళ్ళిపోతే బాగుండు. చేతివేలి దగ్గర చీమలు పాకుతున్నట్లు స్పర్శ. చిన్న కూతురు పల్లవి తన ఉంగరం తీస్తున్నది. మెల్లగా చేతివేలికి తగిలించుకున్నట్లుంది పల్లవి. దివ్యమొహం అప్పుడు చూడాలనిపించింది. కానీ చూడకపోవడమే బాగుందిలే. అమ్మా, నాకు జడబిళ్ళ ఇస్తానన్నావే, ఇప్పుడు ఇవ్వకుండానే వెళ్ళిపోతున్నావా? వెండి పోవ డబ్బా ఏం చేశావే? పల్లవి రాగాల్లో తల్లి మీద ప్రేమ కన్నా తల్లి బంగారం, వెండి వస్తువుల గురించిన తాపత్రయమే ఎక్కువ కనిపిస్తుంది. దివ్యకి తన లాకర్లోకి చేర్చిన జడబిళ్ళ, వెండి పోడ డబ్బా కళ్ళ ముందు కదలాడి మెల్లగా అక్కడి నుండి జారుకుంది. అత్తగారి వేలికి బిగిసిపోయిన ఇంకో ఉంగరం గురించి బాధగా ఉంది. అంబులెన్స్ వచ్చింది. తనను ఒక శవంలాగా ఎత్తి పట్టుకుని అంబులెన్స్ లోపల పడుకోబెట్టారు. అంతా ఏవేవో మాట్లాడుతున్నారు. కలగా పులగంగా వినిపిస్తున్నాయి గొంతులన్నీ. ఇప్పుడు ఎవరిది ఏ గొంతు పోల్చుకోవటం కష్టంగా ఉంది భాగ్యమ్మకి. జారిపోతున్న మెదల్లో మనసు పోరాటం చేస్తున్నా నిలబడ్డం లేదు. హాస్పిటల్లో బిల్లులకి మన దగ్గర డబ్బేనా? దివ్య గొంతు అడుగుతుంది. అవును, అదమ్మదే. వైద్యానికి అంత్యక్రియలకి వాడి మిగిలింది నన్ను తమ్ముని తీసుకోమంది. నరసింహం గొంతు గరగరలాడింది. పెళ్ళానికి జడుస్తాడు గాని అమ్మ మీద ప్రేముంది పిచ్చి సన్నాసికి. భాగ్యమ్మ కొడుకుని మనసులోనే సమర్థించుకుంది. ఈవిడని హాస్పిటల్కి తీసుకువెళ్తే మనం ఇంకా ఆస్తులు అమ్ముకోవాల్సిందే. దివ్య గొంతు నిండా కరడు కట్టిన స్వార్థం, కోపం కలగలిసి వినిపిస్తుంది. దివ్య ఇక్కడ అమ్మటానికి పుట్టింటి ఆస్తులేమీ తన వెంట తీసుకురాలేదు. ఇదంతా తన భర్త సంపాదన, కొడుకు సంపాదన. కొడుకు సంపాదనల్లో తల్లికి హక్కు ఉండదా? ఇంత బాధలోనూ హక్కులేమిటి? తన పిచ్చి కాకపోతే అని నవ్వుకుంది. 4 రోజులు ఇంట్లోనే ఉంచేస్తే మొత్తం డబ్బులన్నీ మిగులుతాయి. దివ్య గుసగుసగా అన్నా తనకి వినిపిస్తుంది. ఏమిటో తనకు చేముడైనా రాలేదాయే. నోర్ముయ్ పెళ్ళాన్ని మొదటిసారి కసిరి అంబులెన్స్ని ముందుకు కదలమన్నాడు నరసింహం.
చిన్నాడు ఫోన్ చేశాడో లేదో భాగ్యమ్మ అనుకుంటుండగానే నరసింహం జేబులో ఫోన్ మోగింది. ఆశగా శక్తులన్నీ కూడదీసుకుని వింటుంది భాగ్యమ్మ. ఏరా ఇంకా బయలుదేరలేదు? ఉద్యోగం ఎప్పుడూ ఉండేదే, అమ్మ నీకోసం కలవరిస్తుంది. వచ్చేయి. ఆ ప్రేమ్ హాస్పిటల్కే. చిన్నాడికి తనంటే ప్రేమ, కానీ పిచ్చి విధవకి ఆ సాఫ్ట్వేర్ ఉద్యోగం వల్ల తీరదు. ముంబైలో ఒంటరిగా ఏం తింటున్నాడు? ఎవరో అమ్మాయి తిరుగుతున్నాడని తమ ఊరు వాళ్ళే చూసి చెప్పారు. అది కాస్త వాడి నోటి వెంటే విని ఆ కాస్త శుభకార్యం జరిపించాక చనిపోతే బాగుండేది నవ్వుకుంది భాగ్యమ్మ. ఎన్నాళ్ళు బతికినా ఇంకా ఏదో చేయటానికి బతకాలనిపిస్తుంది. దీన్నే ప్రాణం మీద తీపి అంటారా? మనం పోతే వాళ్ళేం చేసుకోరా? ఎందుకు చేసుకోరు? కాలం వెంట అంతా పరిగెత్తాల్సిందే. మళ్ళీ స్పృహ రాలేదు భాగ్యమ్మకి. 2 రోజుల తర్వాత కళ్ళు తెరిచి చూసేసరికి హాస్పిటల్ బెడ్ మీద ఉంది. నర్సులు, సెలైన్ బాటిల్స్, మంచం పక్కన చిన్నాడు రాఘవ. అంటూ కదిలే ప్రయత్నం చేసింది. చేతిలో గుచ్చి ఉన్న సూది కలుక్కుమంది. కదలకమ్మా, చెయ్యి మీద మృదువుగా రుద్దుతూ అన్నాడు రాఘవ. తను ఏం మాట్లాడలేకపోయింది. చెంపల మీద కన్నీరు తోడుగా ఉంది. ఇంకా తనకి కన్నీరు మిగిలిందా? భగవంతుని దయ ఇది. లేకపోతే ఇంకా ఎంత నరకం. అమ్మ, నేను రాఘవని. వదినతో మాట్లాడాను. నీ హార్ట్ లంగ్స్ అన్నీ బాగున్నాయని డాక్టర్ చెప్పారట. ఏం భయం లేదు ప్రేమగా అన్నయించాడు. దివ్య సంగతి భాగ్యమ్మకి తెలియకపోతేగా. తనకి ఎంత అనారోగ్యం వచ్చినా, అల్సర్ వచ్చి రక్తం కక్కుంటున్నా ఏం లేదంటుంది. తనకి మాత్రం చాలా పెద్ద పెద్ద రోగాల పేర్లు చెప్పి నడవలేకపోతున్నానని, పారాడుతున్నానని, అత్తగారికి సేవలు చేయలేక చేస్తున్నానని బంధువులకి స్నేహితులకి ప్రచారం చేస్తూ వాళ్ళ సానుభూతిని పొందుతూ ఉంటుంది. ఒక్క పూటైనా అన్నం వండి తనకి కంచంలో పెట్టిందా? ఇది ఐసీయూ అండి, ఇన్ఫెక్షన్లు వస్తాయి, అలా అందరి లోపలికి రాకూడదు నర్సు ఎవరినో హెచ్చరిస్తుంది. నేను ఐసీయూలో ఉన్నానన్నమాట అనుకుంది భాగ్యమ్మ. తనకి బాగా జబ్బు ముదిరిపోయిందేమో. అవును, ఒళ్ళంతా నీరు చేరిందని తనకు తెలుసు. నడవలేకపోయింది కదా. ముక్కుకు ఏదో డిప్పలాంటి తగిలించారు. అది నోటిని కూడా మూసేసింది. కానీ ఇప్పుడు గాలి బాగా ఆడుతుంది. కాస్త నయంగా అనిపిస్తుంది. కళ్ళు మూసుకున్న మగతగా ఉన్న ఆలోచనలు మాత్రం ఆగటం లేదు. దివ్య లోపలికి వచ్చింది. అత్తయ్య ఎలా ఉంది? ఆ గొంతులో అదే కరుకుదనం. మూలిగింది భాగ్యమ్మ. నరసింహం గొంతు వినిపిస్తుంటే ప్రాణం లేచి వస్తుంది. వాడింతవరకు దగ్గరికి రాలేదు. తల్లిని చూడాలంటే భయమట. తనని పెళ్ళాం చేతిలో పడేశాడు. పిరికి మేళమా, వాళ్ళ నాన్నలాగా పలాయనమా. రోజుకి 50,000 అవుతుందట నిష్ఠూరంగా అంటుంది దివ్య. ఇంతలో డాక్టర్ గొంతు నర్సుల హడావిడిలో ఎవరున్నారో వెళ్ళారో తెలియటం లేదు. స్పృహ వస్తూ పోతూ కింద మీద అవుతూ వెంటిలేటర్ మీద ఓ వారం గడిచింది.
వెంటిలేటర్ పెట్టడానికి పర్మిషన్ అడిగినప్పుడు సరళ ఉంది. సంతకం చేసింది. ఎవరినడిగి సంతకం చేశారు? డాక్టర్ వచ్చినప్పుడు మీరెందుకు డిస్కస్ చేశారు? నాకు కబురు చేయమని చెప్పాను కదా. అంత పెత్తనం చేసే వాళ్ళే. హాస్పిటల్ వరండాలో దివ్య గొంతు తప్ప ఏమీ వినిపించడం లేదు. సరళ విలవిల్లాడిపోయింది. బీదింటి పిల్లను కోడలుగా తెచ్చుకుంటే ప్రేమ మర్యాదలు తెలుస్తాయని తను కూడా సమర్థించింది. ఇప్పుడు దివ్యని చూస్తుంటే అమాయకంగా జడను రిబ్బన్లతో మడిచి కట్టుకుని బెదురుగా అడుగుపెట్టిన అమ్మాయి అంటే నమ్మలేం. సరళ చిన్నబుచ్చుకుంది. మరణశయ్య మీద అమ్మ ఆఖరి క్షణాల్లో ఉంటే కూతురుగా ఆమె వైద్య విషయంలో బాధ్యత తీసుకోకూడదా? ఆర్థికంగా కూడా వాళ్ళకి బరువులేమీ లేవు. కీర్తి కోసమా? అదెంతకాలం ఉంటుంది? శాడిజమా? అందులో దొరికేదేమీ లేదు. కూతుళ్ళు సేవలకే గాని చిన్న చిన్న నిర్ణయాలకు కూడా పనికిరారు. కోడళ్ళు రాగానే కూతుళ్ళ స్థానం ఎంతగా మాయమైపోతుంది. అమ్మ అందరికీ అమ్మే. మరి కూతుళ్ళ పట్ల చివరి చితిదాకా ఈ పరాయీకరణ దేనికి? సరళకి దుఃఖం ఆగటం లేదు. సరు, అందరికన్నా ముందు పుట్టావు నువ్వు. కూతురువైనా నువ్వు కొడుకువే. మీ అమ్మ వట్టి అమాయకురాలు. జాగ్రత్త. తండ్రి చనిపోతూ చెప్పిన ఆఖరి మాటలు గుర్తు వచ్చి బాగా దుఃఖం ముంచుకు వస్తుంది. మీ అమ్మకి మేం తక్కువ చేయటం లేదు. మీరంతగా ఏడవనక్కర్లేదు. వెనక నుంచి ఎప్పుడొచ్చిందో గాని దివ్య క్రూరంగా చూస్తుంది. మరో వారానికి భాగ్యమ్మకి శరీర బరువు దిగిపోయింది. దూది పింజలా తేలిపోతూ హాయిగా ఉంది. పంజరం నుండి బయటకు వచ్చిన పక్షి పంజరాన్ని వినోదంగా చూస్తుంటుంది. భాగ్యమ్మని పిలువబడిన ఆమె శరీరం శవపేటికలో చల్లగా పడి ఉంది. ఇక ఇప్పుడు షో మొదలైంది. ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి దివ్యని ఓదార్చి వెళ్తున్నారు. డ్రై క్లీనింగ్ చేసిన ఖరీదైన చీరలు గంటకొకటి మార్చి బొడ్డు కింది కట్టుకుని వీపంతా కనిపించే బ్యాక్వ్యూ జాకెటు, రోజు డ్రై చేసుకునే హెయిర్ కట్లో రెండు వెంట్రుకలు పీచులు మొహం మీద పడేలా వేసుకుంటూ తల విసురుతూ దాన్ని వెనక్కి తోస్తున్నట్టు నటిస్తూ మొరటుగా పని వాళ్ళ మీద కేకలేస్తూ ఏదో చేస్తున్నట్టు అటు ఇటు తిరుగుతూ ఆగమాగం చేస్తుంది దివ్య. నరసింహం విషాదంగా తలదించుకుని అరుగు చివర కూర్చొని కాగల ఏర్పాటు చేస్తున్నాడు. అతని పక్కనే ఎర్రబారిన కళ్ళతో రాఘవ. జీవితమంతా వేదన పడిన భాగ్యమ్మ శరీరం సేద తీరి ప్రశాంతంగా ఉంది. తనని పలకరించటానికి వచ్చిన వాళ్ళందరికీ దివ్య చిలవలు పలవలుగా వర్ణించి చెప్తుంది. ఏలూరు నుంచి ఫోన్లో అత్తగారిని ఎంత బాగా చూసుకుంది. అసలు భాగ్యమ్మ పుట్టినప్పటి నుంచి తనే పెంచి పెద్ద చేసి పెళ్లి చేసినట్లు ఫోన్ ద్వారానే కాఫీలు, టిఫిన్లు, భోజనం పంపించినట్లు వినేవాళ్ళకి మతులు పోతున్నాయి. భాగ్యమ్మకిప్పుడు అందరి మనసులు, ఆలోచనలు అద్దంలా కనిపిస్తున్నాయి. దివ్య మాటలు విని పగలబడి నవ్వింది. అటు ఇటు చూసింది గాని ఎవ్వరికి వినపడలేదు నయం. కూతుళ్ళిద్దరూ తల్లి శరీరాన్ని తల మీద నిమురుతూ బావురుమంటున్నారు. ఒక్కొక్క బంధువు, స్నేహితులు వచ్చినప్పుడు శోకస్వరం విరుగుతుంది.
రాఘవకి నరకంగా ఉంది. అమ్మ వచ్చి తన దగ్గర కొన్నాళ్ళుంటాననేది. తనకే ఆ సౌకర్యం లేక తీసుకెళ్లలేదు. ఎప్పుడు నేనే చూడాలా అని అన్నయ్య మాటల్ని చెప్పి అమ్మ ఫోన్లో ఎంత ఏడ్చేదో. అమ్మ ఫోన్ చేస్తే తన అశక్తులకు భయపడి ఫోన్ తీసేవాడు కాదు. ఇప్పుడు ఏడ్చి ఏం లాభం రా, నీకోసం ఏడ్చి ఏడ్చి పోయింది అమ్మ. సరళ కన్నీటికి రాఘవ కన్నీరే జవాబయింది. చాలాసేపు దివ్య సో చేసి అలసిపోయి ఏసీ రూమ్లో విశ్రాంతి తీసుకుంటుంది. చిన్న కూతురు పల్లవి ఇల్లంతా తిరుగుతూ ఏడుస్తూనే కనిపించిన అల్మారాలు పెట్టెలు వెతుకుతూ తనకి దొరికిన ఏ చిన్న వస్తువునైనా చివరికి అమృతాంజనం సీసాతో సహా బ్యాగ్లో పడేసుకుంటుంది. వీళ్ళు మారరు. భాగ్యమ్మ నిట్టూర్చింది. తెల్లవారాక పంతులుగారు ఆయన బృందం వచ్చింది. హడావిడి మొదలైంది. తన శరీరాన్ని చివరిసారి చూసుకుంటూ దాని చుట్టే తిరుగుతుంది భాగ్యమ్మ. ఎవరెవరో వచ్చి వెళ్తున్నారు. దివ్యని కౌగలించుకున్నారు. సరళను గాని పల్లవిని గాని రాఘవని గాని పలకరించటం లేదు. ఎవరో న్యూస్ పేపర్లు తెచ్చారు. పేజీలోకి తొంగి చూసింది భాగ్యమ్మ. తనదే ఫోటో, పూల ఫ్రేముతో ఆత్మశాంతి కోరుతూ పిల్లల పేర్లు. బతికున్నన్నాళ్ళు శుభపెట్టి ఇప్పుడు ఆత్మకి శాంత, చనిపోయాక ఆ రోష్ట అంతా పోతుందిగా, ఇక శాంతిగాక ఏముంటుంది? తన శరీరాన్ని పెట్టెలోంచి తీస్తున్నారు. నారాయణ నారాయణ స్నానం అందరి ముందు సిగ్గేస్తుంది. అయినా తనిప్పుడు శరీరం కాదుగా, ఇక దేహాభిమానం పోయినట్లేదు. నుదుట విభూతి. అవును, కుంకుమతో ఏ సంబంధం లేని హనుమంతయ్యతో కుంకుమ లాగేసుకున్నారు ఈ మూర్ఖజనం. కొత్త చీర తీసుకురమ్మా పంతులు గారు కేకేశారు. దివ్య యాక్టివ్గా పరిగెత్తుకెళ్ళి బీరువా అట్టడుగున ఉన్న ఓ పాత చీర తెచ్చింది. తనకు అసలు ఆ రంగు ఇష్టం ఉండదు. అసలు తన జీవితంలో ఇష్టమైనవి ఏవైనా జరిగాయా? గుర్తుకు రావటం లేదు భాగ్యమ్మకి. ఇక ఈ శరీరం తుది మజిలీకి వెళ్తున్నది. మంత్రాలున్నా లేకపోయినా ఓసారి తన స్వంత ఊరికి పోవాలనిపిస్తుంది. అమ్మా నాన్నల ఊరు. పెళ్లి చేసుకుని వచ్చాక ఒక్కసారి కూడా వెళ్ళలేదు. పసుపు బట్టలతో వీడుకోలు చెప్పిన ఊరు. ఇప్పుడు తనకి స్వేచ్ఛ దొరికింది. భాగ్యమ్మ రివ్వుమని ఎగిరిపోతుంది. ఆ జెండా చెట్టు ఉంది, కానీ అది ముసలిదైపోయింది. రేపు మాపో తీసేస్తారు. రోడ్డు కోసం చెట్టు కొమ్మల మీద చిన్నప్పట్లా ఊగింది. ఆనాటి లేత నవ్వు మళ్ళీ పెదవుల మీదకి వచ్చిందనుకుంది. ఆత్మకి పెదవులు ఉంటాయా? రాములోడి గుడి పెద్దగా చేశారు. క్షమించు దేవుడా, ఇన్నాళ్ళు నీ గురించి ఆలోచించలేదు. ఇటువంటి స్వార్థ సంతానం కోసం నా జీవితాన్ని వృధా చేసుకున్నాను. గాలి చేతుల్ని జోడించింది. దేవుని ఎదుట మనసు తీరా కన్నీరు కార్చటానికి కూడా శరీరం లేదు కదా. ఎవరో వెనక్కి లాగేసుకున్నారు. అక్కడేం చేస్తున్నారు? రివ్వున ఇంటికొచ్చింది. తన శరీరం బజార్లో పాడ కట్టేసి ఉంది.
అంతా చుట్టూ తిరుగుతూ నోట్లో బియ్యం వేస్తున్నారు. బతికున్నప్పుడు పట్టెడన్నం కంచంలో పెట్టని వాళ్ళు ఊదారంగా బియ్యం వేస్తున్నారు. సరళ తల్లి కాళ్ళు కౌగలించుకుని బోరుమంది. భాగ్యమ్మ గుండె నీరైంది. ఎంతైనా సరళకి తనంటే ప్రేమ. సరళ తల నిమిరింది ప్రేమగా. సరళకేదో ఆత్మీయంగా గాలి తగిలినట్లయింది. అమ్మ స్పర్శలా అనిపించింది. నారాయణ నారాయణ ఆ నలుగురు భుజాల మీద మోస్తున్నారు. వాళ్ళకి ఏనాటి రుణమో. భాగ్యమ్మ కూడా గాల్లో తేలుతూ విచిత్రంగా తన శరీరం కేసి చూసుకుంటూ తన శవయాత్రలో పాల్గొంది. దింపుడు కళ్ళం నవ్వుకుంది. మళ్ళీ బతకాలా అమ్మో! వాళ్ళకంటే ముందు శ్మశానంలోకి ఎగిరిపోయింది. భాగ్యమ్మ శరీరం పిడికెడు బూడిద అయిపోయింది. గాలి గాలిగా ఇంటికొచ్చింది. ఇంటి మీద ఇంకా బెంగగానే ఉంది. ఎన్నో కష్టాలు సుఖాలు, పెళ్ళిళ్ళు పేరంటాలు చేసిన తన ఇల్లు పిల్లలు ఏడుస్తున్నారేమో అనుకుంది. అంతా కూర్చొని బంగారం వెండి ఇల్లు పొలం గురించి మాట్లాడుకుంటున్నారు. ఎప్పుడు చేయించారు? ముందు గదిలో పెద్ద కలర్ ఫోటో తనదే, దండా దీపం. అదేదో సినిమాలో చూసినట్లు సాయంత్రానికి ఎవరో రాజకీయ నాయకులు, నరసింహం పార్ట్నర్స్ ఒక్కొక్కరే వచ్చి తన ఫోటో దగ్గర పూలుంచి ఒక క్షణం మౌనం పాటించి అవసరం లేకపోయినా దివ్యని కౌగిలించుకుని ఓదార్చి నరసింహం భుజం తట్టి వెళ్ళిపోతున్నారు. వాళ్ళెవరు తనకి తెలిసిన వాళ్ళు కారు. వాళ్ళ సంతాప మౌనంతో 100 బిజినెస్ లావాదేవీలు చక్కర్లు కొడుతున్నాయి. పైగా తాగిన కంపు. భాగ్యమ్మకి వాంతి వస్తున్నట్లనిపించింది. తనెప్పుడు పడుకునే గదిలోకి వెళ్ళి అదే మంచం కింద ముడుచుకుంది అలసటగా. మర్నాడు సంచయనంలో తన వేలికి బిగిసిన ఉంగరం తాలూకు బంగారం లేదని నరసింహాన్ని కేకలేసింది దివ్య. భాగ్యమ్మకి సంతోషంగా ఉంది. ఎంతెంత బంగారం ఇచ్చింది, అయినా వీళ్ళ కరువు తీరలేదా? పాపం ఆ కాటి కాపరికి దొరకటం తనకి తృప్తిగానే ఉంది. మర్నాటి నుంచి కర్మ జరుగుతుంది. అందరి మొహాల్లో పెద్ద రిలీఫు. గుండ్రంగా అందంగా ముచ్చటగా పెద్ద పెద్ద పిండాలు చేసి పెట్టి తనని తినమని మంత్రాలతో పిలుస్తున్నారు. పిండాల దగ్గర కూర్చొని మంచి మంచి చీరలతో దివ్య పోజులిస్తుంది. భాగ్యమ్మకి వెగటుగా ఉంది. ఆకలి దాహం తీరలేదా? చిటికెడు ప్రేమ కావాలి, గుప్పెడు ఆత్మీయత, ఎటువంటి బంధనాలు అవరోధాలు లేని స్వచ్ఛతతో బతికుండగా దొరకని దానికోసం చచ్చిపోయాక కూడా వెంపర్లాట. పిచ్చిదాంట్లో ఇల్లంతా వెతుక్కుంటూ అటు ఇటు తిరుగుతూ దొడ్లోకెళ్ళింది భాగ్యమ్మ. బాదం చెట్టు కింద ఎవరో అస్పష్టంగా కనిపించారు. దగ్గరికి ఎగిరి వెళ్ళి మొహంలోకి చూడాలని ప్రయత్నం చేసింది. బాదం చెట్టు అరుగు మీద మోకాళ్ళ మధ్య తలదించుకుని వెక్కి వెక్కి ఏడుస్తున్న సుందరిని చూస్తే కరిగి నీరైంది. ఏదో మంచు తెర కమ్మేసినట్లు చలేసింది. సుందరి హఠాత్తుగా తలెత్తి చూసింది. ఎవరూ లేరు. దూరంగా మంత్రాలు. భాగ్యమ్మ సుందరిని చూసి జాలిపడింది.
తను పట్టించుకోలేకపోయింది. కానీ ఈ 3 రోజుల నుంచి ఈ పిల్ల ఏమీ తినలేదని అర్థమైంది. ఏడ్చి ఏడ్చి కళ్ళు ఉబ్బిపోయాయి. 4 నెలలుగా తనకి స్నానం చేయించి వీపుకు పుల్లు పడకుండా ముందు పౌడరద్ది, ములమూత్రాలు శుభ్రం చేసి బట్టలేసి బతిమాలి అన్నం తినిపించి ఇవన్నీ చేసేది అమ్మే కదా. అమ్మ మొహం చూడలేదు. తన తల్లి సుందర్లా వచ్చి ఇవన్నీ చేసింది. బంగారం ఆస్తి హక్కుగా తీసుకున్న వాళ్ళెవరు తనను తిన్నావా లేదా అని అడగలేదు. పైగా ఎప్పుడు చేస్తానా అని ఎదురు చూశారు. తనకి మరణ గౌరవం సుందరి వల్లే దొరికింది. అమ్మగారు నన్ను వదిలిపోయావా అమ్మా? మీ నీడలో కూతుర్లా చూశారు, అనాథని అమ్మలా చూశారు. ఇప్పుడు నిజంగా అనాథనే అమ్మా. కదిలి కదిలి ఏడుస్తున్న సుందరి శోకం భాగ్యమని తుఫాన్ గాల్లా ఊపేసింది. ఆత్మశోకంతో ఆ అమ్మాయి చుట్టే తిరిగింది. సుందరి వీపు నిమురుతుంది భాగ్యమ్మ ఆత్మ. ఇంటి వరండాలో షో సవ్యంగా జరుగుతుంది. పిండాలు ఆవులకు పెట్టాలి లేదా నీళ్లలో పంతులు చెబుతున్నాడు. భాగ్యమ్మ పిండాలకేసి కన్నెత్తి చూడడం లేదు. సుందరి దగ్గర కాసేపు కూర్చుంటే ఆకలి తీరిపోయింది, దాహం వేయటం లేదు. ఆఖరిసారి సుందరికేసి ప్రేమగా చూసింది, మనసారా ఆశీర్వదించింది. ఇప్పుడు భాగ్యమ్మ ఆత్మ ఆమె మనసులాగే తేలికపడింది. ఇల్లు గాని పిల్లలు గాని ఏది గుర్తుకు రావటం లేదు. ఎటో ఎటో ప్రయాణిస్తూ మరో మంచి జ్ఞాపకం కోసం దాన ధర్మాలు, ప్లాస్టిక్ కన్నీళ్లు, దొంగ లెక్కలు, భజన సంఘాల భోజనాల మధ్య షో నడుస్తూనే ఉంది దివ్యంగా. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.